ఎవరిని బాధ పెట్టాలనుకోలేదు నాన్న నిజం చెప్తున్నా కానీ ఇదంతా అంత నా తప్పే జీవితంలో మనం చేసే సగం తప్పులు ఎవరినో బాధ పెట్టాలని శౌర్య ఆ క్షణంలో మనకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేసేస్తాం అది దాని రిజల్ట్ ఎలా ఉంటుందో తెలుసుకునే అవసరం కానీ అవగాహన కానీ మనకు ఉండదు మీ వరకు పెళ్లి అబద్ధం ఏండచ్చు కానీ మీ ఇద్దరు కలిసి గడిపిన కాలం నిజం మన కుటుంబాల మధ్య పంచిన ప్రేమలు ఆప్యాయతలు అన్ని నిజం దివ్యకు నీకు మధ్య పెరిగిన స్నేహం నిజం నువ్వు ఇప్పుడు అమ్మాయిని ప్రేమిస్తున్నావు అన్న మాట నిజం నువ్వు చెప్పపోయినా నీ కళ్ళలు తెలుసు పెళ్ళంటే బరువు అని బాధ్యతలు అని అనుకున్నాం ఇలాంటి వాళ్ళకి అర్థం అల్సింది ఏంటో తెలుసా ప్రేమలు బాధ్యతలు కన్నా పెళ్లికి ముఖ్యమైనది స్నేహం ఏదైనా మారచ్చు కానీ స్నేహం మారకూడు వెళ్ళొద్దు అనుకోని మీరు సాధించింది ఆ లక్ సన్ అందరినీ వదిలేసి యుఎస్ వెళ్తే నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందా దివ్యాన్ని మర్చిపోగలవా హైదరాబాద్ లోనే ఈరోజు పెళ్ళి ఒక్కసారి ఆలోచించరా ఒక్కసారి దివ్యతో మాట్లాడితే ఐఎమ్ షూర్ మా ఏం మోహం పెట్టుకుని దివ్య ముందుకెళ్ళాలో చెప్పండి వెళ్తాను దివ్య మళ్ళీ నన్ను నమ్ము రా లేచిపోతాను చెప్పనా నన్ను నమ్ము నన్ను నమ్ము అంటూ నా బెదవేడేలతో దివ్య లెఫ్ట్ నాశనం చేశాను నా పేరెంట్స్ దివ్య పేరెంట్స్ అందరినీ బాధపెట్టా ఎవరు మాట వినలేదు ఏమీ ఆడించలేదు అందరు నచ్చినట్టు ఇస్తే बाबा पकने एटीएम देख रहा हूँ ओके सर सॉरी सर आउट ऑफ सर्विस थर्ड फ्लोर लोगों के एटीएम बंदी Yeah, we're वो నేను అసలు ఏం జరుగుతుందో తెలుసా గన్ను నా చేతిలో ఉంది సైన్స్ చదువుకోలే అబ్బా తమ్ముడు ముద్దుగును భయపడుకో గన్ను చూసి నేను విల్లని కాదు పక్కా పక్కాన్ని అవతల అది మళ్ళీ పెళ్లి చేసుకుంటాది నీకు తెలుసా తమ్ముడు దివ్య మళ్ళీ పెళ్లి చేసుకుంటుందని వీడికెళ్ళ తెలుసు నీకు కూడా తెలుసా అంటే అందరూ చెప్పుకుంటారా అందుకే కదా యుఎస్ వెళ్ళిపోతున్నాను నా పెళ్ళం పెళ్లి చేసుకుంటే నువ్వు యుఎస్ ఎందుకు పోతావు నీ పిల్లమా నీ పిల్లమా అబ్బా ఇప్పుడు కాదు ఒకప్పుడు డివోర్స్ అయిపోయింది నా పిల్లము నీకు కూడా డైవర్స్ ఇస్తుంది నీ పిల్లలు నాకు ఇస్తుందా నా పిల్లలు నాకు ఇస్తుంది అదే మన తమ్ముడు కన్ఫ్యూజ్ చేయకో క్లారిటీ ఇప్పుడు మన పిల్లము మన పిల్లలు అంటారు అవతల పక్కన ఫ్లైట్ వెళ్ళిపోతుంది ఏ నీ ఫ్లైట్ కన్నా పైకి వెళ్ళిపోతున్నా సూసైడ్ చేసుకోవడానికి వచ్చాడు తమ్ముడు సూసైడా మన పెళ్ళ నాకు డైవర్స్ ఇవ్వకుండా నీకిచ్చి ఇచ్చి ఇంకోని పెళ్లి చేసుకుంటారు మన ఇద్దరు సుసైడ్ చేసుకుందాం ఈ దునియాకి మన ఫ్యామిలీ స్టోర్ చెప్పి చచ్చిపోదాం నన్ను నువ్వు చంపు నేను నిన్ను చంపుతా అవును మన దగ్గర ఉన్నది ఒక్కగానే కదా మరి ఎట్లా భయ్యా నువ్వు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నావు నేను కాదు నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు మన ఇద్దరు కాదు సెకండ్ ఇచ్చేది భయ్యా భయ్యా నువ్వు దివ్యన దీది అనకు ఆయన దివ్యం చేసుకోవడం ఏంటి మధ్యలో ఈ దివ్యవరు నా పిల్లం ఇంకో పెళ్లి చేసుకుంటుంది అలాగే నీ పెళ్ళం కూడా ఇంకో పెళ్లి చేసుకుంటుంది అంతే కదా అంటే నీ పిల్లం కూడా ఆనే చేసుకుంటారా తనకి ఇంకెవరినో చేసుకుంటుందిరా అయినా బతికే ఉన్నావా మరి ఇంకేం చేయలే దాని దూకి తెచ్చుకోను ఏ అసలు విషయం మర్చిపోయినా అచ్చి ఎవరికి మీడియాకి ఈ మీడియా ద్వారా నా పిల్లలకి ఈ దునియాకి మన సుసైడ్ చేయాలి తమ్ముడు నేను కోటర్ మీద నైన్ డేస్ ఉన్నా నా మాట ఎవరు నమ్మరాని అందుకే నేను వేసుకొచ్చినా అర్జెంట్ గా మీడియా ఫోన్ చేయాలి నువ్వు ఇప్పుడు ఏం చేయలేరు హలో హలో ఏంటివియ్యా చెప్పండి సార్ ఇక్కడ ఒకడు ఉన్నారు సార్ వాళ్ళ ఆవిడ రెండు పేరు చేసుకుంటున్నాట వీడికి సూసైడ్ వేసుకోడానికి వచ్చాడు అనవసరంగా మధ్యలో కిడ్నపీస్ ప్యాక్ తీసుకొచ్చాడు సార్ ఆ గన్ కూడా ఉంది సార్ సూసైడ్ పేరు చెప్పు నీ పేరేంటి గౌతమ్ సార్ ఫేర్ గౌతమ్ సార్ నీ పేరు సార్ నా పేరు శౌరీ సార్ ఆ ఏరియా మాధవపూర్ దగ్గర సార్ టేజర్ టవర్స్ పైన సార్ సూసైడ్ చేస్తా ఉంటా లైవ్ లవ్లో అయితే అలాగే సార్ అసమైందా ఎవ్ తోటలో అడిగితే చంపుతా ఫ్లాష్ న్యూస్ చౌర్య అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ సూసైడ్ చేసుకుంటున్నాడు గౌతమ్ అనే మరో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కి గన్ చూపించి కిడ్నాప్ చేసినట్టుగా తెలుస్తోంది అతని డిమాండ్స్ ఏంటనేవి ఇంకా తెలియలేదు ఎయిర్పోర్ట్ కి వెళ్దామని చెప్పే ఎవరు వెళ్లేదు నాకు కాల్ దివ్యా హలో సౌర్య సూసైడ్ చేసుకుంటున్నాడు నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటున్నావు సూసైడ్ చేసుకోవడానికి బిల్డింగ్ మీదకి ఎక్కాడు అబ్బా నువ్వు అర్జెంట్ గా బయలుదేరి ఇక్కడికి రావే

ఆలోచించక దివ్య నీకంత స్వేచ్ఛనిచ్చే సంస్కారం మాకు లేదు వయసు వచ్చాక ఆడపిల్లకు కూడా అన్ని తెలుసు ఒప్పుకోవడం మా వల్ల కాదు అది నిజమైనా సరే మేము మీ తప్పులెత్తి చూపించడానికి ఉన్నంత తెగింపు మా తప్పులు ఒప్పుకోవడానికి మాకుండదు అందుకే ఇప్పుడు ఈ నిర్ణయం కూడా నేనే చెప్తున్నాను వెళ్ళు నా పెంపకం మీద నాకు నమ్మకం ఉంది ఇంకొక మిట్టికి నా మీద ఉంటే

మీడియా ఆడియన్స్ ఫ్యాన్స్ నా తమ్ముడు డిసప్పాయింట్ అయితే నేను చేసుకోకపోతే చేసుకోపోతే యు నో ప్లీజ్ నీతో మాట్లాడాలి సౌర్య సౌర్య ఓ తమ్ముడు సో మీరే చెప్పండి సార్ వదిలే నీతో మాట్లాడతానంట నా పేరు ప్రెస్ చేసి చెప్తామడు హలో ఏమయ్యా మీ ఆవిడ ఇంత చెప్పినా సూసైడ్ చేసుకుంటావా సార్ నేను కాదు సార్ సూసైడ్ చేసుకునేది నా పక్కన మరి ఫోన్ నువ్వు ఎందుకు తీసుకున్నావు ముందు అతనికి నీతో మాట్లాడాలంట హలో అరే మీ మిస్సెస్ ఇక్కడ ఏడుస్తున్నాయా

ఎందుకు అంటే అంత ప్రేమ నీకు ఆ ఎట్లా పోతున్నావు కదా ఇగో ఈ క్రెడిట్ కార్డు వాడుకో ఈ డబ్బులు వాడుకో ఖర్చు పెట్టుకో నువ్వు బట్టి కట్టడం దివ్య నువ్వేంటి నేను ఇంకో పెళ్లి తీసుకుంటే చచ్చిపోతావా బుద్ధుందా చచ్చి చచ్చిపోతుంది నేను కాదు ఇతను అది నేనే గౌతమ్ సాఫ్ట్వేర్ మరి నాతో ఫోన్ లో మాట్లాడింది ఓ ఇందాక ఫోన్ లో నువ్వా ఫోన్ లో మాట్లాడేది సరోజ కదా గౌతమ్ సాఫ్ట్వేర్ నేనే ఏంటి కన్ఫ్యూజన్ నీలాగే ఇతను మెసేజ్ కూడా ఇంకో పెళ్లి చేసుకోబోతుందంట అందుకే సూసైడ్ చేసుకోవడానికి వచ్చాడు నేను యుఎస్కి వెళ్తుంటే మధ్యదారులను కిడ్నాప్ తీసుకొచ్చాడు నువ్వేమో నేను చచ్చిపోతున్నావు అనుకున్నావు అంతే నాకు పెళ్లి అవుతుంది తెలిసి యుఎస్ పారిపోతున్నావా అంటే నిన్ను అరే ఏం వెతుకుతుందంటో బ్రదర్ అరే బండ దూకి రావడానికి గ్యాప్ ఎక్కువ ఉంది లేదా నేనే వచ్చి తోసే దాన్ని నేనేం చేశాను వాడే నాయ నీకంటే పెళ్ళానికి ఒక పెళ్ళ అవుతుందని సూసైడ్ చేసుకుంటాడు ఇప్పుడే కదా వాడు సూసైడ్ చేసుకున్నాను తిట్టావు మళ్ళీ మనం సపోర్ట్ చేస్తామండి లేడీస్ అంతే భయ వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి మనల్ని కన్ఫ్యూజ్ చేస్తాడు దివ్యా ఏంటి నేను ఒక ఓన్ డిసిజన్ వచ్చిన నువ్వేమో ఈ నమ కుఫ్ గా పెళ్లి చేసుకొని ఫీల్ అవుతున్నావు నేనేమో కబ్రస్తానికి కబుతరు చేసుకొని ఫీల్ అవుతున్నా సేమ్ సిచ్యువేషన్ సేమ్ ఫీల్ సేమ్ లవ్ సేమ్ క్లైమాక్స్ వీళ్ళిద్దరు నిడిసేసి నువ్వు బోకే అంటే మన ఇద్దరం పెళ్లి చేసుకుంటావు తలకే మోకాలు ఇరుకుపో అతనే కొడతావు అబ్బా దివ్వేడా అప్పుడే సపోర్ట్ చూరు చేసింది లవ్ ఎప్పుడు ఎట్లా పుడుతుంది ఎవరు తెలియదు లవ్ గివ్వు అంటే డొక్కలో పుడతా అప్పుడే రివర్సా చూసిన తమ్ముడి లేడీస్ నమ్మద్దు రా చచ్చిపోదాం ఒక్క నిమిషం ఆకరా దివ్వతో మారాడాలి కన్విన్స్ అయితే ఓకే లేదంటే ఇద్దరు కలిసి చచ్చిపోదాం నువ్వెన్ని చెప్పినా కన్విన్స్ అవ్వను నేను నీ లైఫ్ లోకి రావటమే నేను చేసిన తప్పు కరెక్ట్ అసలు నా లైఫ్ లో నువ్వు ఎందుకు వచ్చావు నువ్వు రావడంతో నా లైఫ్ నాశనం అయిపోయింది ఐ హేట్ యూ దివ్య హ్యాపీగా ఉన్నాయి నాలు ఇరవై నాలుగేళ్ళు లెక్క పెట్టుకుని అంతమంది ఫ్రెండ్స్ కలిసామా తిన్నామా తాగామా ఫినిష్ ఆ తర్వాత ఎవరిని పెద్దగా పట్టించుకున్నావు అని కాదు ఎవరున్నా లేకపోయినా ఓకే నీతో కూడా అలాగే ఉందాం ఉన్నాను కానీ ఉండలేకపోయానే ఏ దట్స్ వై హేట్ యు అంజు అదేగా నాకు ఇంతప్పటి నుంచి ఫ్రెండ్స్ అన్ని వాళ్ళని ఫస్ట్ చేసుకున్నావాన్ని కాని ఇప్పుడు అన్ని నీతని ఫస్ట్ చేసుకోవాలనిపిస్తుంది ఏ అంత ఇంపార్టెంట్ అయిపోయా నాకు దట్స్ వై హేట్ యు మీ నాన్నగారు ఆ రోజు ఇంటికి వచ్చి లాక్కి వెళ్తుంటే నేనేమో పోతే పాతకంటే దానే ఉంటానని టెక్స్ట్ అయిపోయింది నాకు నువ్వేం మాటలు పడతావో అని చచ్చిపోయాను ఇక్కడ నా లైఫ్లో నాకేం కావాలో ఎన్నాళ్ళు నాకు తెలిసి అనుకున్నాను దివ్యా నాకేం తెలీదని నువ్వు వెళ్ళిపోయే తెలిసిందే అందుకే ఐ హేట్ యూ